Hi hello, welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి Feb 14 vlog అనమాట. డే అయితే సూపర్ ఎనర్జెటిక్గా సూపర్ పాజిటివిటీ తోటి స్టార్ట్ చేశాను. దానికి రీజన్ ఆ బిగ్ అప్డేట్ మీ అందరికీ చెప్పడం కోసమే ఈ వ్లాగ్ షూట్ చేయడం స్టార్ట్ చేశాను. సో 2025 స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ అప్డేట్ మీ అందరితోటి ఎప్పుడెప్పుడు షేర్ చేసుకుందామా అని నేను వెయిట్ చేస్తున్నాను. Finally I am updating. So video end దాకా అయితే మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే మా ఫ్రెండ్స్ అందరితోటి కలిసి ఒక క్యూట్ డే అవుట్ అయితే ప్లాన్ చేసాం ఆ రోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా. అది కూడా మీ అందరితోటి షేర్ చేసుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. యాక్చువల్గా మేము వెళ్ళే ప్లేస్కి 3 వీక్స్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట వెళ్దామని, కానీ ఏదో ఒక రీజన్ వల్ల క్యాన్సిల్ అయిపోతూ ఉంది. ఫైనల్గా ఎలాగైనా ఈ రోజైనా వెళ్ళాలి, సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళాం అనమాట. బ్రేక్ఫాస్ట్ ప్లాన్ యాక్చువల్గా. సో దానికోసం simple frock and simple accessories అన్నీ కూడా తీసి పెట్టాను అనమాట. సో ఇవన్నీ వేసుకుని రెడీ అయిపోయాను.
ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను. చాలా చాలా లేట్ అయిపోయాను. పూజ చేసుకుని రెడీ అయ్యేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట. సో ఫైనల్లీ నా డ్రెస్ అయితే ఇది. సో సింపుల్ ఫ్రాక్ అనమాట. ఎప్పటి నుంచో తీసుకున్నా కానీ అకేషన్ రాలేదు, అంత పాష్గా ఎప్పుడు రెస్టారెంట్కి అయితే వెళ్ళలేదన్నమాట. ఈసారి ఫ్రెండ్స్ అందరితోటి ప్లాన్ చేసుకున్నాం కాబట్టి సో వాళ్ళందరూ వైట్, పింక్, అలాగా రెడ్, వ్యాలంటైన్స్ డే కాబట్టి అలాగా థీమ్ కోడ్ పెట్టుకున్నారు. నా దగ్గర లేదు, సో ఉన్నదైతే వేసేసుకున్నాను. సో ఇదన్నమాట, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. Okay, see you all with my friends. మా ఫ్రెండ్స్ అందరినీ కూడా మీ అందరికీ ఈరోజు ఈ బ్లాగ్లో కొంచెం కొంచెం చూపిస్తా. అండ్ don't forget, last దాకా వెయిట్ చేయండి. అప్డేట్ ఏంటి అన్నది కూడా నేను ఈ వీడియోలోనే మెన్షన్ చేస్తాను, ఓకేనా? నేను కూడా క్యూరియస్గా ఉన్నాను మీ అందరితోటి ఆ అప్డేట్ ఏంటో షేర్ చేసుకోవడానికి. సో మీరు కూడా అంతే క్యూరియస్గా ఉన్నారు అని అనుకుంటున్నాను, ఓకేనా?
ఆ రోజు మేమందరం కలిసి ఉకూసా అని ఒక రెస్టారెంట్, cafe అనాలో రెస్టారెంట్ అనాలో నాకు కూడా అర్థం కాలేదు. సో రెండు ఆ వైబ్స్ వచ్చేలా ఉందన్నమాట. సో అక్కడికైతే బ్రేక్ఫాస్ట్ కోసం వెళ్తున్నాము. అది వచ్చేసి జూబ్లీ హిల్స్ లో ఉంది. మేము ఉన్న ఏరియా నుంచి జూబ్లీ హిల్స్ కి ఆల్మోస్ట్ 1 అవర్ పైన, అంటే 1.5 అవర్ దాకా ట్రాఫిక్ లో అయితే పట్టింది. రీచ్ అయ్యేసరికి అరౌండ్ 10:15 అలా అయ్యింది. 1.5 అవర్ జర్నీ చేసినా ఎక్కడా బోర్ కొట్టలేదు. ఫ్రెండ్స్ తోటి ఒక్కటే జోక్స్ అన్నమాట. మా జోక్స్ విని విని ఆ డ్రైవ్ చేసే అతను కూడా పక్క పక్క నవ్వుతూనే ఉన్నాడు. అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వచ్చాము.
ఈ cafe నేమ్ చాలా డిఫరెంట్గా యూనిక్గా అనిపించింది. ఉకూసా ఎక్కడ వినం కదా, యూకే అండ్ యుఎస్ఏనేమో అని ఒకసారి అనిపించింది. దాన్ని స్ప్లిట్ చేస్తే అలా కూడా మీనింగ్ వస్తుంది. లోపల అంబియన్స్ అంతా కూడా ఎక్కడో ఫారెన్ లో కెఫేస్ ఉంటాయి కదా, ఆ స్టైల్లో ఉన్నట్టుందన్నమాట. సో ఎంట్రీలో అండ్ ఎక్కడ ప్లేస్ నచ్చితే అక్కడ ఒక సెల్ఫీ అయితే మ్యాండేటరీ. అందరికీ ఫొటోస్ అయితే చాలా ఇష్టం మా గ్రూప్ లో 4 మెంబర్స్ కి కూడా. సో లోపల చూసారు కదా, అంతా కూడా ప్లాంట్స్, గ్రీనరీ, ఫ్లవర్స్ అవన్నీ కూడా కనిపిస్తూ అంబియన్స్ అయితే చాలా బాగుంది. ముందైతే ఆర్డర్ ఇవ్వడానికి మా ఫ్రెండ్స్ అయితే చూస్తున్నారు. మేమైతే ఎక్కడ కూర్చోవాలి, అంబియన్స్ ఎక్కడ బాగుంది అండ్ పిక్స్ ఎక్కడ బాగొస్తాయి, లైటింగ్ ఎక్కడ బాగుంది, ఇవన్నీ చూసుకుంటూ ఉన్నాం అనమాట. అంటే different different types of seatings ఉన్నాయి. కొంచెం లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకొక ఫీల్ వైపు వచ్చేటట్టుగా అనమాట. స్టార్టింగ్ ఎంట్రీ అయితే ఇలా ఉంది. అండ్ లోపలికి వెళ్ళగానే ఆ బ్రెడ్ స్మెల్ అదంతా చూస్తే మనకి ఏదో ఆస్ట్రేలియాలో కానీ ఇంకా వేరే ఫారెన్ కంట్రీస్లో కెఫేస్, బేకరీస్ ఉంటాయి కదా, సో ఆ వైబ్స్, ఆ స్మెల్ అంతా కూడా బాగా అనిపించింది అనమాట. సో ఒకసారి మీకు గ్లాన్స్ మొత్తం అక్కడ లుక్ ఎలా ఉంది ఆ cafe అంతా కూడా అనేది చూపిస్తాను. మేము వెళ్ళిన టైంలో లక్కీగా అక్కడ ఎవ్వరు లేరనమాట. మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాము, ఆ రోజు వ్యాలంటైన్స్ డే కాబట్టి ఎక్కడ చూసినా లవర్స్ ఉంటారేమో, మేమే ఆక్వర్డ్ గా కనిపిస్తామేమో అన్నట్టు. కాకపోతే అక్కడ సీన్ అంతా రివర్స్ లో ఉంది, అసలు ఎవ్వరు లేరనమాట. మేము ఒక్కళ్ళమే ఉన్నాము. చూసారు కదా, మొత్తం ఈ స్ట్రెచ్ అంతా కూడా ఒక రకంగా ఉంది. అండ్ బయట వచ్చేసి బయట గార్డెన్ ఫీల్ వచ్చేటట్టుగా అలాగ వచ్చింది అనమాట. మధ్య మధ్యలో ట్రీస్, ఆ గ్రీనరీ అదంతా కూడా బాగుంది, చాలా బాగా అనిపించింది. అండ్ మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసుకోవాలనుకున్నా ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్లేస్ మేము చూస్ చేసుకుందే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మెనూ అవన్నీ కొంచెం టెంప్టింగ్ గా అనిపించింది. అంటే రెగ్యులర్ గా మనం తినే దోశ, ఇడ్లీ లాగా కాకుండా కొంచెం వెస్ట్రన్ స్టైల్లో పాస్తాస్, శాండ్విచెస్ అలాగనమాట.
అక్కడ
క్యూట్ వైట్ క్యాట్ కనిపించింది, భలే ఉంది. మా చుట్టూరు మా కాళ్ళ దగ్గర అలా తిరుగుతూనే ఉందన్నమాట ఈ క్యాట్. మేము ఆర్డర్ చేసిన ఫుడ్ వచ్చే లోపల మాకు కావాల్సిన ఫొటోస్, రీల్స్ అండ్ కొన్ని వీడియోస్ ఇవన్నీ కూడా తీసుకున్నాము. ఈ లోపల ఫుడ్ వచ్చేసింది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేసాం అనమాట. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ ఆర్డర్ చేసాము. ఏది టేస్ట్ బాగుంటుందో తెలియదు కదా అక్కడికి వెళ్ళాక. పేర్లు కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ వచ్చేసి వైట్ పాస్తా, ఇది వచ్చేసి salad and sandwich with French fries. And ఈ స్వీట్ అయితే చాలా బాగుంది. దీని పేరు ఏదో చెప్పారు, నోరు కూడా తిరగలేదు, అంత డిఫరెంట్ గా ఉంది. బట్ స్వీట్ అయితే టేస్ట్ చేయడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, ఎమ్మీగా చూడటానికి కూడా చాలా ప్రెజెంటబుల్ గా పెట్టారనమాట. ఫ్రాంక్లీ స్పీకింగ్ మేము ఈ రెస్టారెంట్ కి అంబియన్స్ కోసం వచ్చాము. ఫుడ్ టేస్ట్ అంత బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ అయితే చేసి రాలేదు, కానీ లక్కీలీ ఫుడ్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, వర్త్ the price అని అనిపించింది అనమాట. ఫ్రెండ్స్ తోటి వన్స్ ఇన్ ఏ వైల్ ఇలా ఎంజాయ్ చేయడానికి కానీ, ఫ్యామిలీ తోటి ఏదైనా స్పెషల్ అకేషన్స్ కి వెళ్ళి వైబ్ ఎంజాయ్ చేయడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఆ రోజు క్రౌడ్ లేకపోవడం వల్ల మేము ఎలా కావాలంటే అలా ఎంజాయ్ చేస్తూ వీడియోస్ తీసుకుంటూ ఆ ప్లేస్ అయితే ఫుల్ గా యూటిలైజ్ చేసుకున్నాము.
నేను
Already reels and shorts post చేస్తూనే ఉన్నాను మన ఛానల్లో, ఎవరైనా మిస్ అయితే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టా పేజ్ వచ్చేసి సుధా ఫ్రమ్ గోదావరి అనమాట. అండ్ ఈ 4 ఫ్రెండ్స్ ని మీరు నా ప్రీవియస్ 35 మూవీలో మేము అందరం సాంగ్ చేసాం కదా, డాన్స్ క్లాసికల్ నీలి మేఘముల్లో. సో ఆల్రెడీ ఆ సాంగ్ లో మీరు ఈ నలుగురిని చూసారు. నేను ఫ్రెండ్స్ తోటి పర్సనల్ గా outing కి వెళ్ళడం అన్నది చాలా రేర్. ఎక్కువగా మా ఫ్యామిలీ తోటే నేను వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను.
ఎందుకో
ఫస్ట్ నుంచి అలాగే కుదిరింది, అలాగ అలవాటు అయిపోయింది అంతే. కాకపోతే ఇప్పుడు అనిపిస్తుంది ఇలా ఫ్రెండ్స్ తోటి ఎప్పుడైనా ఒకసారైనా ఇలా వస్తే చాలా రిలాక్సింగ్ గా హ్యాపీగా. ఫ్యామిలీ తోటి వెళ్ళిన దానికి ఫ్రెండ్స్ తోటి వెళ్ళిన దానికి చాలా చాలా డిఫరెంట్ ఉంటుందండి. అండ్ అక్కడ లవ్లీ అంబియన్స్ కి, వ్యాలంటైన్స్ డే ఫీల్ కి ఇలా ఫ్రెండ్స్ అందరం కొన్ని క్రేజీగా వీడియోస్ కూడా తీసుకున్నాము అండ్ పిక్స్ కూడా తీసుకున్నాము. పిక్స్ అయితే అదిరిపోయినాయి, చాలా బాగా వచ్చినాయి. కొన్ని ఇక్కడ అటాచ్ చేశాను, మీరు కూడా చూడండి. And had a fun time with all of them. And next ఇంటికి వచ్చేసాం అనమాట. ఈ 2025లో కొన్ని థింగ్స్ నేను మేనిఫెస్ట్ చేశాను, కంపల్సరీ ఇవి చెయ్యాలి అని చెప్పేసి. దాంట్లో ఒకటి, ఒక business అయితే స్టార్ట్ చేయాలి, అది ఎంత కష్టమైనా ట్రై చేయాలి అట్లీస్ట్ అన్న ఫీల్ అయితే నాకు ఉంది.
నా లైఫ్లో
ప్రతిదీ కూడా చాలా చాలా ఫాస్ట్గా అయిపోయింది. స్టడీస్ అయిన వెంటనే మ్యారేజ్, మ్యారేజ్ అయిన వెంటనే పిల్లలు, నెక్స్ట్ వాళ్ళ అప్బ్రింగింగ్ అని అలాగా టైం అంతా గడిచిపోయింది. తర్వాత సింగపూర్లో ఉండడం వల్ల అక్కడ జాబ్ చేయడానికి కానీ అండ్ business చేయడానికి కానీ అసలు ఛాన్సే లేదు. సో ఇండియా వచ్చాక అయినా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి ఏదైనా ఒక చిన్న స్టార్ట్అప్ లాగా పెట్టుకుందాం అనుకున్నా, ఏం చేయాలి, ఎలా చేయాలి, ప్రతిదానికి కాంపిటీషన్. అండ్ అలాగే మేము చాలా రిమోట్ ప్లేస్లో, అంటే కొంచెం సిటీ ఏరియాలో కాకుండా విల్లా కమ్యూనిటీ కాబట్టి లోపలికి ఉంటాము. అక్కడ business అన్నది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి చాలా రోజులు అలా ఆగిపోయాను.
అదేంటో మీకు
షేర్ చేసే ముందు నేను ఈ వ్యాలంటైన్స్ డేకి ఒక చిన్న క్యూట్ గిఫ్ట్ అయితే కొన్నాను మా హస్బెండ్ కోసం. అదేంటో మీకు చూపిస్తాను.
ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, సో మా హస్బెండ్కి అయితే ఇది స్మాల్ గిఫ్ట్ కొనిచ్చాను. నాకు నచ్చి కొన్నాను. తను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించారు jewellery కానీ ఏదైనా. కాకపోతే సింపుల్గా సిల్వర్ jewellery లో ఈ బెల్ట్ బ్రేస్లెట్ అంటారు కదా, సో ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇలా బెల్ట్, రబ్బర్ బెల్ట్ లాగా ఉంది. ఆ బెల్ట్ పైన ఇలా చిన్న చిన్నవి సిల్వర్ మోటివ్స్ లాగా వచ్చినాయి. అండ్ మధ్యలో ఇలాగా వెంకటేశ్వర స్వామి కింద వచ్చిందనమాట. చాలా క్యూట్గా అనిపించింది. గోల్డ్లోనే నాకు బాగా నచ్చింది ఈ మోడల్. లక్కీగా ఇది సిల్వర్లో కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉంది కాబట్టి, and silver is in my budget కాబట్టి నేను అయితే ఇది తీసుకున్నాను తన కోసం. మీకు ఎలా అనిపించింది? బాగుందా?
Finally it's time to reveal. మీ అందరికీ నేను ఏం చేయబోతున్నాను, ఏం చేస్తున్నాను అదంతా కూడా క్లారిటీ ఇచ్చే టైం అయితే వచ్చింది. సో దాని గురించి కొంచెం అంతా సెట్ చేసుకుని మీతోటి ఇప్పుడు మాట్లాడతాను. అంతా విన్నాక మా ఐడియాస్ అండ్ థాట్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం చెప్పడం అయితే అస్సలు మర్చిపోకండి. ఓకేనా?
ఓకే అండి, మీట్ my friend Swapna.
Hi అండి.
రీల్స్లో మీరు ప్రీవియస్గా చూసే ఉంటారు, అక్కడక్కడ మిరపతీగలా కనిపిస్తూ ఉంటుంది నా రీల్స్లో.
హ్మ్.
రీసెంట్గా పరిచయం అయినా బాగా క్లోజ్గా అయిపోయాము. సో కొంతమంది ఫ్రెండ్స్ ఏంటంటే సేమ్ థాట్లో సేమ్ స్వింగ్లో ఉంటారు. వాళ్ళతోటి మనం ఏదైనా చేయొచ్చు, మనం అనుకున్న దానికి మ్యాచ్ అయ్యే కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు. సో అలా స్వప్న నాకు కనెక్ట్ అయ్యిందనమాట.
Yeah!
So మీకు అప్డేట్ ఇస్తానని చెప్పాను కదా, సో నేను చెప్పను ఈసారి. ఈ వీడియో గెస్ట్ స్వప్న కాబట్టి ఏంటో,
Oh my God! వద్దు Sudha, you carry on.
So ఇంకా కొత్త కాబట్టి ఇంకా చాలా వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది, అప్పటికి అలవాటు చేసేద్దాము. Actually we are starting a small business అనమాట. సో అది ఏంటి అన్నది ఇప్పుడు చెప్తాం అనమాట. ఇద్దరం కలిపే స్టార్ట్ చేస్తున్నాము. చాలా ఆలోచించి చాలా ధైర్యం తెచ్చుకుని ఒకరికొకళ్ళు బాగా మోటివేట్ చేసుకుని కాన్ఫిడెంట్గా స్టార్ట్ అయితే చేస్తున్నాము.
కాన్ఫిడెన్స్‌తో.
ఏ little hero.
Lucky come.
So ఆ business ఏంటి, దాని పేరేంటి అన్నది ఇప్పుడు రివీల్ చేసేస్తాము. యాక్చువల్గా మేము ఒక రెంటల్ business స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అది కూడా 1 gram jewellery Rental అనమాట.
హ్మ్. yeah! రెంటల్ అండి.
సో అది ఎందుకు స్టార్ట్ చేసాము అంటే, ఎందుకు స్టార్ట్ చేసాము చెప్పు కొంచెం.
బేసిక్‌గా jewellery బాగా ఎక్స్‌పెన్సివ్‌గా ఉంటున్నాయి ఈ మధ్య. So, apart from gold even 1 gram గోల్డ్‌కెళ్ళినా గూడా so, we used to spend at least 5,000, 10,000 ఇలా పెట్టందే ఒక మంచి సెట్ రావట్లేదు. బట్ అన్ని అకేషన్స్‌కి అందరూ వన్ టైమ్ యూజ్ కోసం అంతంత కాస్ట్ పెట్టలేం కదా! So, we plan this.
so దాని గురించి ప్లాన్ చేసామన్నమాట.
<chuckles>
సో ఈవెన్ మనం కూడా పర్సనల్ లైఫ్స్లో ఏదైనా ఈవెంట్కి వెళ్ళాలి అనుకుంటే ట్రెండీగా ఉండాలి అని అనుకుంటాము. సో దానికోసం ప్రతిసారి షాపింగ్కి వెళ్ళి చాలా థౌజండ్ థౌజండ్ గోల్డ్ ఎలాగో కాస్ట్ ఎక్కువైపోయింది, దాంతోపాటు ఈ 1 గ్రామ్ jewellery కూడా ఇప్పుడు బాగా కాస్ట్ ఎక్కువైపోయింది.
బాగా కాస్ట్ ఉంటుంది.
సో ఎలా లేదన్నా ఒక బ్రైడల్ సెట్ కొనాలి అంటే ఒక 20,000 25,000 అలా స్పెండ్ చేస్తున్నాము.
1000 ఈవెన్ స్పెండ్ చేద్దాం అనుకున్నా అవి ఫర్దర్‌గా ఎంత యూజ్ చేస్తామో మనకే తెలీదు.
తెలీదు, హెవీగా కొనుక్కుంటాం, హెవీగా ప్రతిసారి కొనుక్కుని పెట్టుకోలేము కదా. So we thought okay why not rental business అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో సస్టైనబుల్గా ఉంటుంది, మనం ఎక్కువ వేస్టేజ్ లేకుండా అందరి దగ్గర అందరి మనీ సేవ్ చేస్తాము అని ఒక ప్లాన్.
హ్మ్.
దాంతోపాటు మేము కూడా కొంచెం business కూడా చేయొచ్చు అని అనిపించింది.
ఏదైనా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము.
యాక్చువల్గా ఇద్దరికి ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి, రెగ్యులర్గా saris, gold, 1 gram jewellery, reselling ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాము, అందరూ చేస్తూనే ఉన్నారు. కానీ యూనిక్గా ఏదైనా చేయాలి అని ఎప్పటి నుంచో ఆలోచించి ఒక 2-3 మంత్స్ ప్రాసెస్ జరిగింది.
హ్మ్.
స్టిల్ ఇంకా ప్రాసెస్లో ఉంది. ఇప్పుడైతే మీకు jewellery business స్టార్ట్ చేస్తున్నామని ధైర్యంగా చెప్పగలుగుతున్నాము. అంటే
ఎంతంటే just already we planned everything.
Already we purchase so many things అనమాట to show you the collection. మేము దానికోసం వర్కౌట్ చేస్తున్నాం ఇన్స్టా పేజ్ మీద అదంతా కూడా. అది కొన్ని రోజులు టైం పడుతుంది, few days, within very short time మీకు మొత్తం అప్డేట్ అయితే ఇస్తాను.
హ్మ్.
మీరు ఎలాగా ఏ పేజ్లో ఇవన్నీ చూసుకోవాలి అండ్ ఎలాగ ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి. స్టార్టింగ్లో అయితే విత్ ఇన్ the Hyderabad ఆ రేంజ్లో అనుకుంటున్నాము.
yeah! Hyderabad వరకు మాత్రమే అనుకుంటున్నాం.
మీకు అది కూడా అప్డేట్ చేస్తాము, ఎందుకంటే కొంచెం ఎలా జరుగుతుంది ఏంటి మాకు కూడా కొత్త కాబట్టి అలా అనుకుంటున్నాం అనమాట. సో ఈ ఐడియా ఎలా అనిపించింది, మీ విషెస్ మాతోటి ఉండాలి, రెండు కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంకా నేమ్ వచ్చేసి ఇనాయా.
ఇనయ.
ఇనాయా ఈ పేరు రీసెంట్గానే అనుకున్నాము. యాక్చువల్గా బాగా నచ్చింది మాకు ఈ పేరు. ఇది వచ్చేసి సూర్యుడి పేరు అనమాట. ఇనాయా అనేది సన్ లాగా బ్రైట్గా మేము చేసే పని కూడా
పని కూడా అలాగే బ్రైట్గా ఉండాలని ఈ పేరు సెలెక్ట్ చేసుకున్నాం.
బ్రైట్గా ఉండాలి, బ్రైట్గా గ్రో అవ్వాలి అని చెప్పేసి ఇలా పేరు అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. అండ్ మీకు నేమ్ కూడా ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకేం అప్డేట్స్ ఉన్నాయి?
ఇంకా అప్డేట్స్ అన్నీ will post shortly.
Will post shortly all the updates. Me support నాకు యూట్యూబ్లో ఎలా ఇచ్చారో ఇంకా కొత్త బిజినెస్లో కూడా అలాగే ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Yeah, సుధాకి ఎలా ఇచ్చారో ఈ పేజ్కి మా బిజినెస్కి కూడా అలాగే ఇవ్వండి.
ఇవ్వాలి. సో మీ మీద నమ్మకంతో మేము business కూడా స్టార్ట్ చేసాము సంథింగ్ న్యూగా. సో ఇదేనండి నా అప్డేట్. అండ్ మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. See you all in the next video. Bye.
Bye.
Thanks for watching.